Hello everyone, this is Prabhakar Chouti. Welcome to the Choutis Economy. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా డిసెంబర్ మూడవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరితే ఆల్మోస్ట్ డిసెంబర్ మంత్ అయిపోకొస్తుంది, ఆల్మోస్ట్ వన్ మంత్కు దగ్గర వస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా నిరుద్యోగులు దేనికోసమైతే ఎదురు చూశారో, నిరుద్యోగులు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ అంశాలలో రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యపూరితంగా, చాలా మరి క్యాజువల్ ధోరణితోటి వ్యవహరిస్తుంది అనేటటువంటి అంశాలు ఉన్నాయి. ఆ ఏ ఏ అంశాలలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు అనేది కనుక ఒకసారి చూస్తే, మరి ప్రభుత్వం ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది కోరుకున్నటువంటి అంశాలేంటి, చాలామంది డిమాండ్ చేసినటువంటి అంశాలు ఏంటి అనేది కనుక మనం చూస్తే, మరి ఎగ్జామ్స్ లీక్ జరిగినాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎవరు దీన్ని లీక్ చేశారు, దీనికి ప్రధాన కారణం ఎవరు, నేరపూరితంగా కుట్ర పన్నింది ఎవరు, ఎవరెవరికి పేపర్లు అమ్ముకున్నారు అనేటటువంటి అన్ని నిజ నిజ నిజాలను మరి నిజ నిజాలను వెలకి తీస్తారు అని చెప్పేసి ఇప్పటికీ కూడా అభ్యర్థులు మరి ప్రయత్నిస్తున్నారు, ఇప్పటికీ కూడా అభ్యర్థులు ఆశిస్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా దీని మీద ఏం చేస్తారు అనేటటువంటి అంశంలో ఎక్కడ కూడా మరి స్పష్టత రాలేదు. రెండవది, గ్రూప్ టూ ఎగ్జాము జనవరి ఆరు ఏడో తారీఖున ఉండే, మరి దీన్ని ఏం చేస్తారు, ఎప్పుడు పెడతారు, దీని యొక్క పరీక్ష తేదీ ఎప్పుడు అనేటటువంటి అంశంలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత లేదు. అక్కడక్కడ న్యూస్ పేపర్స్లలో మరి రీషెడ్యూల్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, ఇట్లాంటి న్యూస్లు చదివారు. కానీ ఇటు tspsc నుండి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ గ్రూప్ టూకు సంబంధించినటువంటి అంశంలో ఎట్లాంటి స్పష్టత రాలేదు. అభ్యర్థులు ఇంకా కూడా మరి ఎలాంటి ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా అదే సందిగ్ధంలో ఉన్నారు అనేటటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. తర్వాత ఇంతకుముందు జారీ చేసినటువంటి గ్రూప్ త్రీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పరీక్ష తేదీలు ఎప్పుడుండొచ్చు అనేటటువంటి అంశంలో కూడా ఎలాంటి ముందడుగు పడలేదు. గ్రూప్ త్రీ అభ్యర్థులు కూడా దాదాపుగా వన్ ఇయర్ నుండి ఈ పరీక్ష తేదీ గురించి ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఉన్నది. దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. నాలుగవది, రెండు సార్లు క్యాన్సిల్ అయినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ గురించి చాలామంది అభ్యర్థులు మరి గ్రూప్ వన్ యొక్క పరీక్ష తేదీని బట్టి అటు ప్రభుత్వ ఉద్యోగులు కానీ అటు ప్రైవేటు ఉద్యోగులు కానీ పార్ట్ టైం చేసేటటువంటి ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ యొక్క షెడ్యూల్స్ని ఏర్పాటు చేసుకొని ఎప్పుడు సెలవు పెట్టాలి, ఎప్పుడు పెట్టకూడదు, ఎప్పుడు ప్రిపరేషన్ కొనసాగించాలి, ఎక్కడ నివాసం ఉండాలి అనేటటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవడానికి ప్రధానంగా గ్రూప్ వన్ పరీక్ష ఎప్పుడు ఉంటుంది అనేది చెప్పాలి. సో దీన్ని చెప్పడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు అదే వైఖరిని అవలంబిస్తుంది. తర్వాత గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించినటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి రిజల్ట్స్కు ఇప్పటి వరకు కూడా అతిగతి లేదు. అది ఎప్పుడు ఇస్తారు, ఏమి ఇస్తారనేది తెలియదు. ఈరోజు న్యూస్ పేపర్స్లలో ధృవపత్రాల పరిశీలన కోసం మేము ట్రైనింగ్ ఇస్తున్నామని చెప్పేసి ఒక వార్త వచ్చింది. కానీ అది అఫీషియలా అన్అఫీషియలా, మరి హారిజంటల్ రిజర్వేషన్ మీద ఎలాంటి విధానాన్ని పాటిస్తున్నారు, వీటికి సంబంధించి కూడా ఎట్లాంటి న్యూస్ లేదు. తర్వాత రీసెంట్గా అభ్యర్థులందరూ కూడా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇవ్వాలి అని చెప్పేసి ధర్నా చేయడం జరిగింది. సో group four results ఎందుకు ఆగినాయి, ఎప్పుడు ఫలితాలు ఇస్తారు అనేటటువంటి అంశంలో కూడా మరి tspsc సైలెంట్గా ఉన్నటువంటి అంశాన్ని గమనించాలి. సో దీని మీద కూడా అభ్యర్థులు ఏం జరగబోతుంది అనేటటువంటి అంశంలో ఎదురు చూస్తూ ఉన్నారు. దాంతోపాటుగా చైర్మన్ రాజీనామా చేసిండు, కొంతమంది సభ్యులు కూడా రాజీనామా చేసిరు. మరి వీళ్ళ రాజీనామా ఏమైంది, మరి కొత్త బోర్డు ఎప్పుడు పునర్నిర్మించబడుతుంది, కొత్త పరీక్ష తేదీలు ఎప్పుడు వస్తాయి, టీఎస్పీఎస్సికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసినటువంటి జాబ్ క్యాలెండర్ను ఎలా అమలు చేయబోతున్నారు, ఒకే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అటు రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఇటు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది. ఈ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎలాంటి వ్యవస్థ ఉండబోతుంది, నోటిఫికేషన్లు ఎప్పుడు రాబోతున్నాయి, జాబ్ క్యాలెండర్ అయితే ఇచ్చారు. కానీ దీన్ని బాధ్యతగా తీసుకొని మాట్లాడేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం తరపున మాట్లాడేటటువంటి వ్యవస్థ ఒకటి ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి అంటే విద్యార్థులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. సో ఇప్పటివరకు ఆ దిశగా కూడా ఎలాంటి ప్రయత్నాలు అంటే ఏం ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది విద్యార్థులు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వము ఎలాంటి ఉదాసీన వైఖరి అంటారు దీన్ని, ఈ ఉదాసీన వైఖరిని నిరుద్యోగులు సహించలేకపోతున్నారు. ఆల్మోస్ట్ తొమ్మిది సంవత్సరాలు అవుతుంది రాష్ట్రం ఏర్పడి, ఇప్పటి వరకు కూడా ఒక గ్రూప్ వన్ జరగలేదు. కాబట్టి ఆ గ్రూప్ వన్ పైన కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలపైన కానీ రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత తొందరగా స్పందించాలి. ఎందుకంటే నిరుద్యోగులను ఈ రకంగా నిర్లక్ష్యం చేసిరు కాబట్టే మరి గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటటువంటి విధంగా నిరుద్యోగులందరూ కూడా పోరాడారు. మీరు కూడా అట్లనే చేస్తే రేపు పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉంటాయి, మళ్ళీ నిరుద్యోగుల పవర్ ఏందో చూపిస్తారు. సో ఇలాంటి అంటే వాళ్ళను వీలైనంత ఎక్కువసేపు వెయిట్ చేయించి వీలైనంత ఎక్కువ ఉదాసీన వైఖరిని అవలంబించడం వలన నష్టమంతా కూడా విద్యార్థులకే జరుగుతుంది, మీకేం నష్టం లేదు. కాబట్టి ఇప్పటికే లీక్ వలన, వాయిదాల వలన, రకరకాల కారణాల చేత తీవ్రమైనటువంటి మానసిక వేదనలో ఉన్నటువంటి విద్యార్థులను మీరు ప్రిపరేషన్ వైపు మళ్లించాలి. ఆ డేట్లన్నీ కూడా ఇస్తే ఆ డేట్ల ప్రకారం విద్యార్థులు వాళ్ళ వాళ్ళ కోర్సులకు అనుగుణంగా, వాళ్ళ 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 జీవితాలకు అనుగుణంగా వాళ్ళు ఈ పరీక్షలకు సిద్ధమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనం లేవనెత్తినటువంటి అంశాల మీద వీలైనంత తొందరగా, ఇప్పుడు ప్రభుత్వం నుండి ఒక వ్యవస్థ కావాలి. అది ఎడ్యుకేషన్ మినిస్ట్రీ చేస్తుందా లేకపోతే ప్రత్యేకంగా రూపొందించినటువంటి వ్యవస్థ దీన్ని కొనసాగిస్తుంది అనేది చూడాలి. సో ఇక్కడ అభ్యర్థులు ఉంటారు, ఆస్పిరెంట్స్ ఉంటారు. సో ఈ ఆస్పిరెంట్స్కి ఒక్క tspsc మాత్రమే సమాధానం ఇస్తే సరిపోదు, ఒక్క tspsc రీవాంప్ అయినంత మాత్రానే సరిపోదు. సో గురుకుల రిక్రూట్మెంట్ రాసే వాళ్ళు ఉంటారు, మెగా డిఎస్సిని రాసే వాళ్ళు ఉంటారు, పోలీస్ రిక్రూట్మెంట్ రాసే వాళ్ళు ఉంటారు, మెడికల్ రిక్రూట్మెంట్ రాసే వాళ్ళు ఉంటారు. కాబట్టి వీటన్నిటిని కోఆర్డినేట్ చేసేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి కానీ లేదా ప్రతినిధుల బృందం కానీ ఉండాలి. వాళ్ళు స్టూడెంట్స్కి ఎప్పటికప్పుడు మరి కమ్యూనికేట్ చేసేటటువంటి విధంగా ఉండాలి. అట్లా విద్యార్థులు ఎవరిని వెళ్ళి కలవాలి? మళ్ళీ మీరు ప్రజావానికి వెళ్ళండి, మళ్ళీ సీఎంని కలవాలి, ఇది ఇట్లనే కొనసాగుతుంది అంటే మాత్రం విద్యార్థులు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు విద్యుత్ సంక్షోభం మీద చర్చ పెట్టిరు, బడ్జెట్ మీద చర్చ పెట్టిరు, శ్వేతపత్రాలు రిలీజ్ చేసిరు, దాని తర్వాత రైతు బంధుకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, హెల్త్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ మీద నిర్ణయాలు తీసుకుంటున్నారు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశంలో జ్యుడిషియల్ ఎంక్వైరీని చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇన్ని అంశాలు మాట్లాడుతురు కానీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఎవరు కూడా ఇంతవరకు అఫీషియల్గా మాట్లాడలేదు. నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో ఇంతవరకు ప్రత్యేకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. నిరుద్యోగుల విషయంలో ఏం జరగబోతుంది, ఏం చేయబోతున్నారు అనేటటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా అధికారికంగా అంటున్నా, ఆ పేపర్లు వచ్చింది, ఈ పేపర్లు వచ్చింది, ఆయనే చెప్పిండు ఈయనే చెప్పిండు కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుండి అఫీషియల్గా ఇంతవరకు మనము నిరుద్యోగానికి సంబంధించినటువంటి అంశంలో చూసింది ఏంటంటే చైర్మన్ రాజీనామా చేసిండు, మెంబర్లు రాజీనామా చేసిరు. What next అంటే సీఎం గారు ఒకరోజు దీని మీద రివ్యూ చేశారు అనేటటువంటి ఒక ఫోటోను చూసినాం. దాని తర్వాత ఏమేం రివ్యూ చేసిరు, ఏమేం చేయబోతున్నారు అనేటటువంటి అంశంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎవరైనా చెప్పలేకపోయారు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా అడ్రస్ చేయడానికి రైతులు ఎంత ఇంపార్టెంటో, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంటో, విద్యుత్తు సంస్థలు ఎంత ఇంపార్టెంటో, శ్వేతపత్రాన్ని అసెంబ్లీకి వరకు తీసుకుపోయి చర్చించడం ఎంత ఇంపార్టెంటో, వీటన్నిటికంటే అత్యంత మోస్ట్ ఇంపార్టెంట్ ఈ తెలంగాణకు నిరుద్యోగము. అటు ఉమ్మడి పాలనలో నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయారు. పోనీ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమైనా లాభపడిందంటే అక్కడ కూడా నిరుద్యోగులు నష్టపోయారు. కాబట్టి అట్లీస్ట్ ఈ ప్రభుత్వంలోనైనా సరే మీరు కొంత సీరియస్గా ఆలోచించి మరి ఈ నిరుద్యోగం మీద ఎప్పటికప్పుడు అభ్యర్థులు ఆశించినటువంటి సమాధానాలు ఇవ్వడానికి, అభ్యర్థులు రిక్వెస్టులను పరిగణలోకి తీసుకొని వాటిని స్విఫ్ట్గా సాల్వ్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా ఉండాలి. సో ఇప్పుడు లేవనెత్తినటువంటి అంశాలన్నిటి పరంగా మరి రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత తొందరగా మేమైతే మొదటి సమీక్ష నిరుద్యోగం మీద జరగాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. సో అదే నిర్లక్ష్యపూరిత వైఖరి, అదే ఉదాసీన వైఖరి, అదే లోపభూయిష్ట విధానం కనుక ఉంటే మళ్ళొక్కసారి నిరుద్యోగులు నట్టెట్ట ముంచబడిన వారు అవుతారు. కాబట్టి ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మనవి. Thank you all.